పార్లమెంటు పరిధిలోని కొడిమ్యాల మండల కేంద్రంలో బీజేపీ ఎంఆర్పిఎస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ ప్రెస్ మీట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏదైతే కరీంనగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారికి ఎంఆర్పిఎస్ పూర్తిస్థాయిలో మద్దతు తెలుపుతూ ఈ కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేసి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలను, మందకృష్ణ మాదిగ గారు ఏదైతే మనకు బలమైన ఆకాంక్ష ఎస్సీల వర్గీకరణ ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి మాదిగల విశ్వరూప మహాసభలో, అదేవిధంగా మొన్న సుప్రీంకోర్టులో వాదనలు పూర్తి చేసుకొని కేంద్ర హోంశాఖ క్యాబినెట్ కార్యదర్శితోటి కమిటీ వేసి ఇలా ఎస్సీల వర్గీకరణ మాదిగల ఆకాంక్ష నెరవేరుతుంది కాబట్టి మన ముప్పై సంవత్సరాల పోరాటానికి విముక్తి కలిగించే విధంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన తిరిగి బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారిని గెలిపించుకునే బాధ్యత ఇలా మాదిగ ప్రజల మీద ఉందని ప్రతి గ్రామంలో ప్రచారం చేసే విధంగా మన ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నాయకులందరం కూడా పూర్తి స్థాయిలో ప్రచారం చేయాలని ఈ యొక్క కోరుకు అందరికీ మరి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కాంగ్రెస్ పార్టీ అరాచక శక్తులు ఇలా భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ ఏదైతే భారత రాజ్యాంగాన్ని మారుస్తా అన్నటువంటి మల్లికార్జున ఖర్గేకి దేశంలో ఏ అంశం కూడా దొరకలేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు అంత ఒక ప్రజాపాలన, సుస్థిర పాలన భారతదేశానికి అందిస్తారు కాబట్టి వీళ్ళు మాట్లాడే విమర్శించే అవకాశం లేదు. కాబట్టి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు బీజేపీకి మద్దతు తెలుపుతుంది కాబట్టి ఈ యొక్క అంశాన్ని దళితుల్లో విష ప్రచారం నింపే విధంగా ఇవాళ కృష్ణ మాదిగ గారు బీజేపీకి సపోర్ట్ చేయడం వల్ల ఒక రాజ్యాంగం మారుస్తారని తప్పుడు ప్రచారాన్ని ఇవాళ ప్రతి మాదిగ పల్లెలో వినిపించే కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని తిప్పికొట్టే విధంగా ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్త మరి ఏదైతే భారత రాజ్యాంగాన్ని మార్చడం వెనకసిరి కావచ్చు, కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాదాపు అధికారంలో ఉండి మరి ఏదైతే ఈ రాష్ట్రపతి దాదాపు మనము రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు కాంగ్రెస్ పరిపాలన చూసినాం. కేంద్రంలో కాంగ్రెస్ పరిపాలన ఉంది. మరి అప్పుడు ఏదైతే రాష్ట్రపతులు వస్తే ప్రతిభ పటేల్ ఒక బ్రాహ్మణ మరి ఆమెను ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి గవర్నర్ రాష్ట్రపతి చేయడం జరిగింది. బ్రాహ్మ అదే విధంగా రెండో టర్ము మరి ప్రణబ్ ముఖర్జీ గారిని బ్రాహ్మణ బిడ్డనే మరి వాళ్ళు రాష్ట్రపతి చేయడం జరిగింది. అదే విధంగా ఏదైతే గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇవాళ ఫస్ట్ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఒక దళితుడే ఉన్నాడు. అదే విధంగా ఇవాళ ఆదివాసి కుటుంబం ఎక్కడో చెల్లు ఎక్కడో మరి అడవుల్లో నివసించేటువంటి ఈ సమాజానికి సంబంధం లేనటువంటి మరి అతి వెనుకబడ్డ కులం ఇవాళ ఆదివాసి నుంచి ఒక అత్యున్నత స్థాయి ఒక దేశానికి పౌరం ప్రథమ పౌరురాలుగా ఇవాళ ముర్మే గారిని పెట్టారంటేనే ఇవాళ భారత రాజ్యాంగం మీద ఒక అంబేద్కర్ మీద బీజేపీ పార్టీకి నరేంద్ర మోడీకి ఎంత గౌరవం ఉందో, ఎంత కమిట్మెంట్ ఉందో మరి ఇది మనకు కనిపిస్తా ఉంది. ఇవాళ రాజ్యాంగాన్ని అంబేద్కర్ ని అవమానించే పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రాజ్యాంగాన్ని మరి ఇవాళ అంబేద్కర్ ని దళిత సమాజాన్ని గౌరవిస్తున్న పార్టీ ఇవాళ బీజేపీ పార్టీ. దీన్ని గ్రామ గ్రామాన మనం చెప్పాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఇవాళ భారత రాజ్యాంగాన్ని మార్చడం అనేది ఎవరి తరం కాదు. నరేంద్ర మోడీ గారే మొన్న ఒక ప్రకటన చేసిండు, మళ్ళీ వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం మారుస్తానా మారదు అని ఒక కమిట్మెంట్ ఇచ్చింది. కాబట్టి మనం ఈ విష ప్రచారం తిప్పికొట్టే బాధ్యత మన అందరి మీద ఉంది. ఏది ఏమైనా మల్యాల కొడిమ్యాల మండలంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మాదిగ బిడ్డ తన గెలుపుగా భావించి బండి సంజయ్ గారిని మరి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మరి మేము ఎంఆర్పిఎస్ జగిత్యాల జిల్లా పక్షాన పిలిపిస్తున్నాం. జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ, జై బి.